సంజయ్ సార్ మాకు క్రెడిట్ ఇస్తున్నారు, కానీ బేటీ బచావ్ బేటీ పఢావ్ కార్యక్రమంలో భాగంగా ఒక హండ్రెడ్ సైకిల్ డిస్ట్రిబ్యూషన్ చేసే రోజు మనము ఓన్లీ కొంతమంది మెరిటోరియస్ గర్ల్స్ స్టూడెంట్స్ కి కొన్ని సైకిల్స్ ఇప్పించగలిగితే బాగుంటది సార్ అని ఒక ఆలోచన మనం షేర్ చేయడం జరిగింది. కానీ ఆ రోజు నుంచి ఎంత తక్కువ సమయంలో ఈ రోజు మన కరీంనగర్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ యంత్రంగా ఒక ఇరవై వేల సైకిల్స్ అమ్మాయిలు కాకుండా అబ్బాయిలు అందరికీ కూడా సమానంగా చూస్తూ అందరూ టెన్త్ పిల్లలకి సైకిల్స్ ఇప్పిస్తున్నారు అంటే ఇంతకన్నా గొప్ప విషయం ఏముండవు. చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే సైకిల్స్ అంటే ఎవరు పిల్లలకైనా ఏ పిల్లలకైనా అది మొదటి మొదటి అసెట్, మొదటి పర్సనల్ అసెట్. మనందరికీ ఎట్లా బ్యాంక్ అకౌంట్ ఉంటది, ఒక ఇమ్మూవబుల్ మూవబుల్ అసెట్ ఉంటది. ఎవరు చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా మొదటి పర్సనల్ అసెట్ అన్నమాట. నాకు కూడా నా జీవితంలో ఒకే ఒక టూ వీలర్ తెలుసు, అది సైకిల్. సైకిల్ దాటి నాకు ఏం రాదు. సో చిన్నప్పుడు సైకిల్ ఎక్కి స్కూల్కి పోయేవాళ్ళు. ఈ రోజు మనకి సిటీలో చూస్తే చాలా మంది ఆటోలో వెళ్తున్నారు స్కూల్ కి, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు పోయి ఎవరు డ్రాప్ చేస్తున్నారు, నానా రకాలు ఇబ్బంది పడుతున్నారు. ట్రాఫిక్ సందర్భంగా కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు. కానీ మనం చదివే టైంలో ఇంతకు ముందు సిపి గారు కూడా చెప్పడం జరిగింది, మనము మన స్కూల్స్ కి సైకిల్లో వెళ్లేవాళ్ళు. సో ఎంత అదృష్టవంతుడు మనం అని మనం ఇప్పుడు భావిస్తున్నాము. ఈ రోజు కూడా మీ అందరికీ మంత్రి గారు సైకిల్స్ ఇచ్చిన తర్వాత మీరు అందరు కూడా స్కూల్స్ కి సైకిల్లో వెళ్తారు. అంటే ఒక మొబిలిటీతో పాటు ప్రత్యేకంగా అమ్మాయిల గురించి మాట్లాడితే చాలా మంది కూడా ఎన్రోల్మెంట్ లో ఇబ్బంది పడతారు, బడికి రారు. బడిలో ఒకసారి అడ్మిషన్ అయిన తర్వాత మళ్ళా అటెండెన్స్ కూడా చాలా వాటికి తక్కువ ఉంటది. ఎందుకంటే అమ్మాయిలు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి, ఎవరు వాళ్ళకి డ్రాప్ చేయాలి, ఎవరు పికప్ చేయాలి, ఏ ఆటోలో వెళ్ళాలి, టైంకి ఇంటిలో రీచ్ అవ్వాలి అని చాలా కన్స్ట్రెయింట్స్ ఉంటది. సో వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉండే సందర్భం ఉంటది. కానీ ఒక అమ్మాయికి ఒక సైకిల్ ఇచ్చి, అమ్మ నువ్వు జాగ్రత్తగా ఉండాలి, క్రమశిక్షణతో రోడ్లో జాగ్రత్తగా పోవాలి, టైంలో పోవాలి, టైంకి రావాలని మనము ఈ ఏజ్ నుంచి నేర్పిస్తే ఎంత బాగుంటది. ఈ రోజు సార్ సైకిల్ ఇచ్చిన వల్ల తప్పకుండా మీరు అది అన్ని పాటిస్తారు అని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మనకి ఫిజికల్ ఫిట్నెస్ కూడా, ఇప్పుడు డే అంతా మనము బడిలో కూర్చుంటాము, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చదవాల్సిన వస్తుంది. సో సైక్లింగ్ చేసి వెళ్ళి సైక్లింగ్ చేసి వస్తే అక్కడికి మనకి ఆటోమేటిక్ గా కొంత ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది. ఇంకో అంటే చూడ్డానికి సైకిల్ కానీ అసలు ఇది one instrument for self confidence.
వేరే వాళ్ళ మీద మనం ఆధారపడకుండా మనం ఒక ప్లేస్ కి వెళ్ళాలంటే సైకిల్ తొక్కి వెళ్ళొచ్చు అని ఆ ఆత్మ భరోసా మాకు వస్తది. సో మొబిలిటీ ఉంటే సెల్ఫ్ డిఫెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా మనం మనకి వస్తది. సో సైకిల్స్ వల్ల పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది అని నేను తెలియజేస్తున్నాను సార్. సో తల్లిదండ్రులు అందరికీ కూడా, పిల్లలందరికీ కూడా మీకోసం ప్రభుత్వం తరఫు నుంచి ఈరోజు గౌరవ మంత్రి గారు కూడా సైకిల్స్ ఇప్పించడం జరుగుతుంది. మీ నుంచి ఒకటే ఒక ఆశ పడుతున్నాము, కరీంనగర్ పేరు రిజల్ట్ లిస్ట్ లో టాప్ ఉండాలి, మన పిల్లలు ఎక్కడ చూసినా మొదటి స్థానంలో ఉండాలి. ఒక అకాడమిక్స్ కాకుండా కూడా ఇప్పుడు టెన్త్ కాబట్టి ఈ సైకిల్ మీకు ఇంటర్ లో ఉపయోగపడుతుంది. ఇంటర్ తర్వాత జాబ్ టైంలో కూడా మీరు ఎక్కడ చేసినా లోకల్ గా తిరగడానికి మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. సో ఖచ్చితంగా ఒక అకాడమిక్స్ కాకుండా మీరు ఎక్కడ పోయినా ఒక మంచి ఉద్యోగం సాధిస్తూ ఒక మంచి మనిషిలాగా నిలబడతారని నేను ఆశిస్తూ మరొకసారి మీ అందరి తరఫున, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లల తరఫున నేను సార్ని ధన్యవాదాలు తెలియచేస్తూ ఈ ప్రోగ్రామ్ ని మీరు ఈ రోజు సాధ్యం చేసినందుకు ధన్యవాదాలు సార్. నాకు ఎంత మంచి కార్యక్రమంలో భాగస్వామి చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియచేస్తూ ముగిస్తున్నాను.